TR9 ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. డిసెంబర్ నెల 18వ తేదీ సోమవారం నుండి డిసెంబర్ నెల 24వ తేదీ ఆదివారం పర్యాంతం అనగా మార్గశిర మాస శుక్ల షష్ఠి నుండి మార్గశిర మాస శుక్ల ద్వాదశి పర్యాంతం అనగా మార్గశిర మాస ధనిష్ట నుండి మార్గశిర మాస త్రయోదశి పర్యాంతం మేషాది ద్వాదశ రాశులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాలు, అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అని తెలుసుకుందాం. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం: బృహస్పతి సంచారం వక్రస్థితి మేషక్షేత్రంలో మిత్రక్షేత్రం, కేతు సంచారం కన్యాక్షేత్రంలో, శుక్ర సంచారం తులాక్షేత్రంలో స్వక్షేత్ర స్థితి, కుజ సంచారం స్వక్షేత్ర స్థితి వృశ్చిక క్షేత్రంలో, రవి బుధుల సంచారం ధనస్సు క్షేత్రంలో, రవికి మిత్రక్షేత్రం, బుధునికి శత్రుక్షేత్రం, శని సంచారం కుంభక్షేత్రంలో మూల త్రికోణ స్థితి స్వక్షేత్ర స్థితి, రాహు సంచారం మీనక్షేత్రంలో, చంద్ర సంచారం మకర, కుంభ, మీన, మేష, వృషభ క్షేత్రాలలో సంచరించును. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మేషాది ద్వాదశ రాశులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం అనేది కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం తీసుకుంటాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకములో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాల ఫలితాలు చూడాలి అన్నప్పుడు లగ్నం నుండి లెక్క పెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశల్లో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును.
ఇట్టి విషయం గమనించగలరు. ఈ వారంలో ముఖ్యమైన రోజులు పరిశీలిద్దాం. డిసెంబర్ నెల 18వ తేదీ సోమవారం సుబ్రహ్మణ్య షష్ఠి. డిసెంబర్ 20వ తేదీ బుధవారం కాలభైరవాష్టమి. డిసెంబర్ నెల 23వ తేదీ శనివారం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, కుజ సంచారం ప్రతికూలంగాను, రవి బుధుల అనుకూలంగాను, శని సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు ఉపకరిస్తాయి. సంభాషణల ద్వారా ఇతరులను ఆకట్టుకోగలుగుతారు. ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. వ్యాపార రంగం వారికి మెరుగయ్యేటటువంటి అవకాశాలు, అష్టద్రవ్య ప్రాప్తికై చేసేటటువంటి ప్రయత్నాలు కూడా లాభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా అనుకూలత ఉంటుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు మహిళలకు ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. విద్యార్థులకి శుభశకునాలు గోచరిస్తున్నాయి. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలపై మక్కువ పెరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు వ్యవసాయ రంగం వారు చేపట్టగలుగుతారు. వైద్య వృత్తి వారికి అత్యంత అనుకూల కాలం. న్యాయవాద వృత్తి వారికి కూడా ప్రోత్సాహం కొనసాగుతుంది. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రాహు సంచారం అత్యంత అనుకూలం. రవి సంచారం ప్రతికూలతను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం కూడా ఆర్థిక సంబంధిత లావాదేవీలలో ప్రతికూలతను పెంచుతుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు క్రమక్రమంగా పొందగలుగుతారు. సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగ సంబంధిత విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. పైవారితో సంభాషణల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు ఆర్థిక పరంగా వ్యాపార రంగం వారు క్రమక్రమంగా పొందగలుగుతారు. మహిళలు ఆర్థిక పరమైనటువంటి విషయాలలో చాకచక్యంతో వ్యవహరించి విజయాలు సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకు జాగ్రత్తతో కూడిన నిర్ణయాలు తప్పనిసరి. ప్రతిబంధకాలు ఎదురవుతాయి. వ్యాపార రంగం వారికి ఎప్పుడూ ఉత్సాహం కొనసాగుతుంది. న్యాయవాద వృత్తి వారికి ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. వైద్య వృత్తి వారికి అనుకూలం ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి ఆర్థిక విధి విధానాలు కలిసి వస్తాయి. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, రాహు సంచారం అత్యంత అనుకూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. కుజ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. విజయాలు సాధించగలుగుతారు. నేర్పరితనం పెరుగుతుంది. చురుకైన కార్యక్రమాల ద్వారా విజయాలు ప్రాప్తిస్తాయి. శత్రుభీతి పెరుగుతుంది. క్రీడారంగం వారికి అత్యంత అనుకూలం. వ్యవసాయ రంగం వారికి ప్రోత్సాహం కొనసాగుతుంది. ఆర్థిక విధి విధానాలు కలిసి వస్తాయి. రుణ ఒత్తిడిలు కనుమరుగవుతాయి. ప్రశాంతతతో కూడిన నిర్ణయాలు వైద్య వృత్తి వారికి కలిసి వస్తాయి. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. ప్రతిబంధకాలు సాఫ్ట్వేర్ రంగం వారికి దూరమవుతాయి. ప్రశాంతతతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా మహిళలకు అన్యోన్య సహకారంతో కూడిన విజయాలు స్ఫూర్తిని, సంతృప్తిని కలిగిస్తాయి. మెరుగయ్యేటటువంటి కార్యక్రమాల నిర్వహణ ఉపాధ్యాయ వృత్తివారు కొనసాగించగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి karkataka rasi. ఈ వారం karkataka rasi వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, రాహు సంచారం, అలాగే కుజ సంచారం ప్రతికూలంగా ఉన్నాయి. ఆర్థిక విషయాలు అలజడి ఉంటుంది. శ్రమ అధికమవుతుంది. శత్రువులు విజృంభిస్తారు. కార్యక్రమాల్ని విజయవంతంగా పూర్తి చేయలేకపోతారు. నిస్సహాయ పరిస్థితులు ఆకస్మిక తారసపడతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వృత్తిలో కూడా భంగపాటు సంఘటనల ద్వారా ప్రతికూలత ప్రబలమవుతుంది. నూతన కార్యక్రమాలు రాజకీయ రంగం వారు ప్రారంభించలేకపోతారు. నిస్సహాయ పరిస్థితులు ఉంటాయి. కార్యక్రమాలు వేగం సాఫ్ట్వేర్ రంగం వారికి తగ్గుతుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు మహిళలు పొందలేకపోతారు. శ్రమ అధికమవుతుంది.
విమర్శలకు గురయ్యేటటువంటి సంఘటనలు వేధిస్తాయి. ఆశించినటువంటి కార్యక్రమాలు వైద్య వృత్తి వారు చేపట్టలేకపోతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రతికూలత ఉంటుంది. న్యాయవాద వృత్తి వారికి సంకట పరిస్థితులు కొనసాగుతాయి. విద్యార్థులకి సూక్ష్మత తగ్గుతుంది. వ్యవసాయ రంగం వారికి శ్రమతో కూడిన విజయాలు ప్రాప్తిస్తాయి. ఈ వారం karkataka రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే మెరుగయ్యేటటువంటి అవకాశాలు ఆర్థిక పరంగా పొందగలుగుతారు. బృహస్పతి సంచారం అత్యంత అనుకూలం. భాగ్యస్థానంలో అదృష్ట సంఘటనలు కలిగిస్తుంది. రాహు సంచారం ప్రతికూలంగా ఉంది. ఆశించినటువంటి కార్యక్రమాలు వేగవంతంగా పూర్తి చేసేటప్పటికీ అసంతృప్తి కూడా సమాంతరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. ఆసక్తికరమైనటువంటి అంశాలు వ్యాపారపరంగా వ్యాపార రంగం వారికి తారసపడతాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. భాగస్వాముల మైత్రి కొనసాగుతుంది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమాలు మహిళలు కొనసాగించగలుగుతారు. సూక్ష్మత పెరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు అవలీలగా చేపట్టేటటువంటి శక్తి సామర్థ్యాలు సినీ రంగం వారు పెంపొందింప చేసుకోగలుగుతారు. క్రీడారంగం వారికి ఉత్తమ విజయప్రాప్తి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటటువంటి సంఘటనలు ఆనందానికి దారితీస్తాయి. క్రమశిక్షణతో ఉపాధ్యాయ వృత్తి వారికి వృత్తిలో రాణించగలుగుతారు. అభివృద్ధి కొనసాగుతుంది. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ వ్యవసాయ రంగం వారు కొనసాగించగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అత్యంత ప్రతికూలంగా ఉంది. అలాగే కుజ సంచారం అత్యంత అనుకూలం. శని సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. కాబట్టి పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించి విజయాలు సాధించగలుగుతారు. అవమానకర సంఘటనలు ఉన్నప్పటికీ ఎదుర్కోగలుగుతారు. విపత్కర పరిస్థితులు, ప్రమాదాలు దూరం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. నూతన ఉత్సాహాన్ని ప్రయత్నపూర్వకంగా పెంపొందింపచేసుకునేటటువంటి అవకాశాలు వినియోగించగలుగుతారు. క్రీడారంగం వారికి స్ఫూర్తి పెరుగుతుంది. విజయాలు ఉత్తమ స్థాయిని కలిగిస్తాయి. ఆర్థిక బలాన్ని కలిగిస్తాయి. నేర్పరితనం పెరుగుతుంది. వైద్య వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. వృత్తిలో అభివృద్ధి గోచరిస్తుంది. న్యాయవాద వృత్తి వారికి ప్రోత్సాహం పరిస్థితులు వృత్తిలో లాభిస్తాయి. క్లిష్ట సమస్యలు పరిష్కరించుకునే దిశగా చేసేటటువంటి ప్రయత్నాలు కూడా లాభిస్తాయి. వ్యవసాయ రంగం వారికి అత్యంత అనుకూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు మహిళలకు అనుకూలతను ప్రతికూలత కలిగిస్తాయి. గృహ విషయాలు అనుకూలిస్తాయి. సఖ్యతకై చేసేటటువంటి ప్రయత్నాలు కొంత ఊరట కలిగిస్తాయి. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, రాహు సంచారం, కేతు సంచారం, అలాగే రవి సంచారం ఈ వారమంతా కూడా మీకు అనుకూలం. ప్రతిభ గుర్తింపబడుతుంది. మానసిక ధైర్యం పెరుగుతుంది. మానసిక భీతిని జయించగలుగుతారు. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. ఆర్థిక విషయాలు అలజడి ఉన్నప్పటికీ ఎదుర్కొని విజయాలు సాధించగలుగుతారు. శని సంచారం ప్రతికూలంగా ఉంది. ఆలోచనల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. నిర్ణయాలు వ్యక్తిగతం చేసుకున్నప్పటికీ అవలంబించేటప్పుడు విధి విధాన విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. నూతన కార్యక్రమాలు వ్యాపార రంగం వారు ప్రారంభించగలుగుతారు. ఆర్థికాభివృద్ధి ఆనందానికి దారితీస్తుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు సాఫ్ట్వేర్ రంగం వారికి కలిసి వస్తాయి. సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. మహిళలకు సఖ్యత పెరుగుతుంది. గృహ విషయాలలో ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. అభివృద్ధి రాజకీయ రంగం వారికి కొనసాగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఉద్యోగస్తులకు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలలో ఎదుగుదల గోచరిస్తుంది. కార్యక్రమాల్ని వేగవంతంగా వైద్య వృత్తి వారు పూర్తి చేయగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం అర్ధాష్టమ శనిగా ప్రతికూలతను కలిగిస్తుంది. బృహస్పతి సంచారం కూడా షష్టమ స్థానంలో ప్రతికూలతను పెంచుతుంది.
కుజ సంచారం ప్రతికూలంగా ఉంది. రవి సంచారం వ్యయాన్ని కూడా పెంచుతుంది. కార్యక్రమ నిర్వహణలో నైపుణ్యం తప్పనిసరి. ఆచితూచి వ్యవహరించాలి. ఆదాయం తగ్గుతుంది, వ్యయం పెరుగుతుంది. ఆశించినటువంటి కార్యక్రమ నిర్వహణలో లోపాలు కూడా వెలుగులోకి వస్తాయి. ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా మాత్రమే పరిష్కరించుకోగలుగుతారు. సమర్థత ఉన్నప్పటికీ వినియోగించుకోలేని పరిస్థితులు విస్మయానికి దారితీస్తాయి. క్రీడారంగం వారికి అనుకూలత, న్యాయవాద వృత్తి వారికి అనుకూలం, వైద్య వృత్తి వారికి మిశ్రమ ఫలితాలు కొనసాగుతాయి. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక విపత్కార పరిస్థితులు ఆర్థిక పరంగా కూడా చోటు చేసుకుంటాయి. కార్యక్రమాలలో వేగం శాస్త్రజ్ఞులకు పెరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు వ్యవసాయ రంగం వారు క్రమక్రమంగా చేపట్టగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని సంచారం అలాగే బృహస్పతి సంచారం కూడా అత్యంత అనుకూలం. రాహు సంచారం ప్రతికూలతను కలిగిస్తుంది. రవి కుజుల సంచారం కూడా ప్రతికూలతను పెంచుతుంది. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు తలెత్తుతాయి. సమస్యలు ఏర్పడినప్పటికీ పరిష్కరించుకోగలుగుతారు. ఆదాయాన్ని పెంపొందింపచేసుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. మొండితనంతో కార్యక్రమాలు చేపట్టి అంతిమ విజయాలు సాధించగలుగుతారు. క్రమశిక్షణ కొనసాగుతుంది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. విజయాలకై చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన ఉత్సాహం వ్యాపార రంగం వారికి పెరుగుతుంది. ఆర్థిక విధి విధానాలు అమలు చేయగలుగుతారు. ఆర్థిక బలాన్ని పెంపొందింప చేసుకోగలుగుతారు. విద్యార్థులకి సూక్ష్మత పెరుగుతుంది. విదేశీ విద్యా ప్రయత్నాలు వంటివి కలిసి వస్తాయి. మహిళలకు ఆరోగ్య పరిస్థితులు మెరుగయ్యేటటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. సంభాషణల ద్వారా కార్యక్రమాలు విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. ఉత్తమ కార్యక్రమ నిర్వహణ తద్వారా విజయాలు క్రీడారంగం వారికి వర్తిస్తాయి. అభివృద్ధి వైద్య వృత్తి వారికి కొనసాగుతుంది. న్యాయవాద వృత్తి వారికి పరోక్ష విజయాలు సంతృప్తిని కలిగిస్తాయి. నూతన కార్యక్రమాలు వ్యవసాయ రంగం వారు చేపట్టగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం కొనసాగుతుంది. బృహస్పతి సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. రవి సంచారం కూడా ప్రతికూలతను కలిగిస్తుంది. కుజ సంచారం మాత్రం అనుకూలంగాను, రాహు సంచారం అనుకూలం. పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించి విజయాలు సాధించగలుగుతారు. క్రియ నియంత్రించలేకపోతారు. ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటటువంటి మార్గాలు మాత్రం సులభతరం అవుతాయి. ప్రశాంతతను పెంచుతాయి. అనుకూల పరిస్థితులకై తహతల పెరుగుతుంది. ప్రశాంతతను పెంచుతాయి. అనుకూల పరిస్థితులకై తహతహ పెరుగుతుంది. విఘ్నములు ఏర్పడినప్పటికీ పట్టుదలతో కార్యక్రమాలు కొనసాగించి చేసేటటువంటి ప్రయత్నాలు విజయాలు కలిగిస్తాయి. శ్రమ అధికమవుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు పదే పదే చేసేటటువంటి ఆవశ్యకత ఉంటుంది. భాగస్వాములతో విభేదాలు వ్యాపార రంగం వారికి తలెత్తుతాయి. నూతన ఆశలు చిగురింప చేసేటటువంటి కార్యక్రమ నిర్వహణ పనులు విఘ్నాలు ఏర్పడినప్పటికీ పట్టుదలతో కార్యక్రమాలు కొనసాగించి చేసేటటువంటి ప్రయత్నాలు విజయాలు కలిగిస్తాయి. శ్రమ అధికమవుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు పదే పదే చేసేటటువంటి ఆవశ్యకత ఉంటుంది. భాగస్వాములతో విభేదాలు వ్యాపార రంగం వారు తలెత్తుతాయి. నూతన ఆశలు చిగురింపు చేసేటటువంటి కార్యక్రమ నిర్వహణ పనులు విఘ్నాలు మహిళలు చెవిచూస్తారు. కార్యక్రమాలలో వేగం తగ్గుతుంది. విద్యార్థులకు గట్టి కృషి తప్పనిసరి. మందత్వం పెరుగుతుంది. ప్రతి పనిని పదే పదే చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి ఉంటుంది. వైద్య వృత్తి వారికి లోపాలు వెలుగులోకి వస్తాయి. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ వైద్య వృత్తి వారు కొనసాగించలేకపోతారు. సంకట పరిస్థితులు అవరోధాలు కలిగిస్తాయి. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం కొనసాగుతుంది. బృహస్పతి సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. రవి సంచారం అనుకూలతను కలిగిస్తుంది. విజయాలు సాధించగలుగుతారు. ప్రతిబంధకాలు ఉంటాయి, అవరోధాలు ఉంటాయి, విఘ్నాలు ఉంటాయి.
అయినప్పటికీ ఎదుర్కోగలుగుతారు. కుజ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు విజయాలు సాధించగలుగుతారు. వ్యాపార రంగం వారికి పునఃప్రయత్నాలు లాభిస్తాయి. అష్టద్రవ్య ప్రాప్తికై చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. మహిళలకు ఆరోగ్య పరిస్థితులు మెరుగవుతుంది. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి వాతావరణం గృహపరంగా బలాన్ని కలిగిస్తుంది. వ్యయాన్ని నియంత్రించగలుగుతారు. రాజకీయ రంగం వారికి ఆశాజనకమైనటువంటి వాతావరణం ప్రారంభమవుతుంది. త్వరగా అయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ వైద్య వృత్తి వారు కొనసాగించగలుగుతారు. అవరోధాలు న్యాయవాద వృత్తి వారు ఎదుర్కోగలుగుతారు. ఉపాధ్యాయ వృత్తి వారికి మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ వృత్తిపరంగా కలిసి వస్తుంది. వ్యవసాయ రంగం వారికి ప్రోత్సాహం కొనసాగుతుంది. శ్రమతో కూడిన విజయాలు ఆర్థిక బలాన్ని కలిగిస్తాయి. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఆర్థిక సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. బృహస్పతి సంచారం అత్యంత అనుకూలం. శని సంచారం ద్వారా ఏలినాటి శని కొనసాగుతుంది. అవరోధాలు ఏర్పడినప్పటికీ ఎదుర్కొని అంతిమంగా విజయాలు సాధించగలుగుతారు. రవి సంచారం అనుకూలతను కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాలలో నేర్పరితనం పెరుగుతుంది. నైపుణ్యంతో కూడిన కార్యక్రమ నిర్వహణ వైద్య వృత్తి వారికి కలిసి వస్తుంది. వ్యవసాయ రంగం వారికి ప్రోత్సాహం ఉంటుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెంచుతాయి. సినీ రంగం వారికి ఆకస్మిక విజయాలు ఆనందానికి దారితీస్తాయి. కార్యక్రమాలలో వేగం వ్యాపార రంగం వారికి పెరుగుతుంది. అంచనాలు దగ్గరవుతాయి. అభివృద్ధి బలాన్ని కలిగిస్తుంది. మహిళలకు ప్రోత్సాహం కొనసాగుతుంది. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు ఉన్నప్పటికీ ఆర్థిక బలం అనుకూలత ద్వారా చేపట్టినటువంటి కార్యక్రమాలు విజయాలు సాధించగలుగుతారు. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. చూసారు కదండి ఈ వార ఫలితాలు. TR9 ప్రేక్షకులకు ధన్యవాదములు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.